మోడల్ బ్లౌజెస్కి ఎంత అమౌంట్ తీసుకోవాలన్నా అని చెప్పి ఎక్కువ మంది అడుగుతున్నారండి. అయితే డిమాండ్ని బట్టి మోడల్ బ్లౌజెస్కి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది. మోడల్స్ బ్లౌజెస్ ఎప్పుడైతే trending లో ఉంటాయో అప్పుడు దాని కాస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఒకవేళ మీ దగ్గరలో టైలర్ షాపుల్లో వాళ్ళు ఎంత తీసుకుంటున్నారో కనుక్కొని ఆ ప్రైస్ తీసుకోండి. లేదు అంటే మీరు రెగ్యులర్గా ఎంతైతే అమౌంట్ తీసుకుంటున్నారో దానికి వన్ ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా తీసుకోండి. మన టైమింగ్ దాంట్లో బక్రమ్ క్యాన్వాస్ యూజ్ చేసినా, ఒకవేళ ఎక్స్ట్రా క్లాత్ లైనింగ్ ఏమైనా యూజ్ చేసినా దాంట్లో కవర్ అవుతాయి. తర్వాత తర్వాత దాని ప్రైస్ అంటే కొత్త మోడల్స్ వచ్చినప్పుడల్లా మీరు ఎక్కువ ప్రైస్ తీసుకోవచ్చు. కానీ ప్రజెంట్ అయితే trending లో ఉన్నప్పుడు ఎక్కువ అమౌంటే తీసుకోవాలండి. ఎప్పుడు కూడా కష్టం చేసిన దగ్గర మోమాటం పడొద్దు. మోడల్ బ్లౌజెస్ కుట్టినా కూడా డబ్బులు ఇవ్వట్లేదు ఎక్కువ అని చెప్పి అడుగుతారు. ఒకసారి ఇవ్వరండి, నెక్స్ట్ టైంకి మాత్రం మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. ఇంత అయితేనే నేను కుడతాను అని చెప్పి. ప్లస్ గుర్తు రావాలి అంటే ఎట్లాంటి టిప్స్ తీసుకోవాలో ఈ షార్ట్లో చూపించాను. దీనికి సంబంధించి లాంగ్ వీడియో కూడా ఉంది మన ఛానల్లో, చూడండి. అయితే మీకు అందరూ కూడా తెలుసు కదా, మన దగ్గర blouse cutting paper patterns అవైలబుల్గా ఉన్న విషయం. జనవరి ఐదో తారీఖు నుంచి జనవరి పదో తారీఖు వరకు పేపర్ ప్యాటర్న్స్ ఆర్డర్స్ అయితే తీసుకుంటాము. ఎవ్రీ మంత్ ఫస్ట్ వీక్ లో పేపర్ ప్యాటర్న్స్ ఆర్డర్స్ అయితే ఉంటాయండి. అయితే ఆర్డర్స్ ఉన్న పర్టికులర్ టైంలోనే మేము ఆర్డర్స్ అయితే తీసుకుంటాం. కేవలం ఆరు రోజులు మాత్రమే పేపర్ ప్యాటర్న్స్ ఆర్డర్స్ అయితే తీసుకుంటాం. ఒకవేళ మిస్ అయిన వాళ్ళు ఉంటే ఈ ఆరు రోజుల్లో మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఒకవేళ ఆర్డర్స్ టైమింగ్ తర్వాత మీరు ఆర్డర్ పెట్టుకుంటే మాత్రం ప్రజెంట్ మన దగ్గర ప్యాటర్న్స్ కొన్నే ఉంటాయి కాబట్టి లిమిటెడ్ స్టాక్ ఉంటుంది. ఈ ఆరు రోజుల్లోనే మనం సేల్ అనేది పెడతాము. దాంతో పాటుగా లైక్రా ఫ్యూజింగ్ కూడా ప్రజెంట్ మన దగ్గర అవైలబుల్ ఉందండి. అయితే ఇది వచ్చి క్లాత్ మోడల్ అనమాట. ఇంతకుముందు మనం లైక్రా ఫ్యూజింగ్ వచ్చి పేపర్ మోడల్లో ఇచ్చాం కదా, ఇప్పుడు ఇది క్లాత్ మోడల్లో మనం ఇస్తున్నాము. వన్ మీటర్ సెవెంటీ రూపీస్ ఉంటుంది. అయితే మీకు ఒకవేళ ఇది కావాలి అనుకుంటే బ్లాక్ కలర్, వైట్ కలర్ రెండు కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఎక్స్ట్రా వన్ మీటర్ కావాలి అనుకున్న వాళ్ళు సెవెంటీ రూపీస్ పే చేయండి. పేపర్ ప్యాటర్న్ ఆర్డర్ పెట్టుకుంటారు కాబట్టి దాంతో పాటుగా ఇది పంపిస్తాం కాబట్టి ఫ్రీ షిప్పింగ్తోనే పంపిస్తాను. వన్ మీటర్ కావాలన్నా కూడా నేను మీకు కొరియర్ అనేది చేస్తాను. అదేవిధంగా పైన మన వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. ఈ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేసి వాట్సాప్లో మాత్రమే మెసేజ్ చేసి మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఈ ఆరు రోజుల్లోనే మనం ఆర్డర్స్ తీసుకుంటాం కాబట్టి మీరు కాల్స్ చేసి రిసీవ్ చేసుకునే టైం కూడా ఉండదు. ఒకవేళ మీకు లేట్ రిప్లై కూడా రావచ్చు. మీరు వాట్సాప్లో కనుక ఖచ్చితంగా మెసేజ్ పెడితే వెంటనే మీకు రిప్లై వస్తుంది. ఒక లేట్ అయినా కూడా ఖచ్చితంగా రిప్లై వస్తుంది. అయితే paper patterns first time order పెట్టుకుంటున్న వాళ్ళైతే కనుక మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. మీకు ఒక వీడియో లింక్ పంపిస్తాను. ఆ వీడియోని పూర్తిగా చూసిన తర్వాతనే పేపర్ ప్యాటర్న్స్ ఆర్డర్స్ పెట్టుకోండి. ఒకవేళ ఇంతకు ముందే కనుక పేపర్ ప్యాటర్న్ ఆర్డర్ పెట్టుకొని మళ్ళీ రీబుకింగ్ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక మీరు డైరెక్ట్ మన వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీకు కావాల్సిన మోడల్స్ ఆర్డర్ పెట్టేసుకోండి. గుర్తుపెట్టుకోండి, కేవలం ఆరు రోజులు మాత్రమే, జనవరి ఐదో తారీఖు నుంచి జనవరి పదో తారీఖు వరకు మాత్రమే ఆర్డర్స్ అయితే తీసుకుంటాం.